రాముడిగా చరణ్, రావణ్గా అల్లు అర్జున్. ఏంటని ఆశ్చర్యపోతున్నారా? వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe. కొన్ని కొన్ని సినిమాలు దాని ఫలితం కంటే హీరోల క్యారెక్టర్లతోనే ఎక్కువ ఫేమస్ అవుతాయి. అలాంటివే ఇటీవల కాలంలో వచ్చిన ఆర్ఆర్ఆర్, పుష్ప. పుష్పలో అల్లు అర్జున్ మేనరిజం, తగ్గేదేలే డైలాగ్కు దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా క్రేజ్ వచ్చింది. ఇక ఆర్ఆర్ఆర్లో మెగా పవర్ స్టార్ రామరాజు పాత్ర, క్లైమాక్స్లో రాముడి గెటప్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. అయితే ఈ ఇద్దరూ తెలుగు హీరోలే, అంటే ఎక్కువగా వీరికి సౌత్లో ఫ్యాన్స్ ఉంటారు. కానీ నార్త్లోనూ వీళ్లకు గుర్తింపు దక్కింది. అందుకు కారణం ఈ ఇద్దరు ఆయా సినిమాల్లో వేసిన గెటప్లు, క్యారెక్టర్లే. వాళ్ళు మన హీరోలను ఫేమస్ అయిన గెటప్లతోనే గుర్తుపడతారు. తాజాగా నార్త్లో జరిగిన దసరా పండుగ వేడుకల్లో ఆ క్యారెక్టర్లతోనే హైలైట్ చేశారు. నార్త్ ఫ్యాన్స్ ఆర్ఆర్ఆర్ సినిమాలో రామరాజు పాత్ర వేసిన రామ్ చరణ్ను రాముడిగా, పుష్ప సినిమాలో క్యారెక్టర్తో అల్లు అర్జున్ను రావణుడిగా కటౌట్లతో ఊరేగించారు. దీనికి సంబంధించిన వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. దీంతో కొన్ని కొన్ని సినిమాలు బాక్సాఫీస్ వద్ద ఫెయిల్ అయినప్పటికీ అందులోని కొన్ని క్యారెక్టర్లు మాత్రం ఆడియన్స్కు ఎప్పటికీ గుర్తుండిపోతాయి అని మరోసారి నిరూపితమైంది. అయితే ఈ రెండు సినిమాల విషయంలో మాత్రం ఇది వర్తించే ఛాన్స్ లేదు. ఎందుకంటే రెండు కూడా బాక్సాఫీస్ వద్ద భారీ సక్సెస్ అందుకున్నాయి. ఇవి రెండు కూడా 1000 కోట్లకు పైగా వసూళ్లను సాధించాయి. కానీ అన్ని సినిమాల్లో ఇలాగే ఉండదు. అయితే ఇక్కడ గుర్తింపు ఎంత వచ్చిందో కాంట్రవర్సీ కూడా అదే లెవెల్లో క్రియేట్ అయ్యింది. అల్లు అర్జున్కి రావణుడిగా ఊరేగించడంపై ఆయన ఫ్యాన్స్ హర్ట్ అవుతున్నారు. మొత్తానికైతే మన తెలుగు టాప్ హీరోలకు మాత్రం నార్త్ లెవెల్లో గుర్తింపు దక్కుతుంది. అప్పట్లో నార్త్ అంటే హిందీ, బాలీవుడ్ హీరోలకే రికగ్నైజేషన్ ఉండేది. కానీ బాహుబలి సినిమా తర్వాత అంతా మారిపోయింది. తెలుగు హీరోలకు కూడా నార్త్ కాకుండా గ్లోబల్ లెవెల్లో గుర్తింపు దక్కుతుంది. హీరోలకే కాదు, తెలుగు సినిమాలు కూడా గ్లోబల్ లెవెల్లో శాసిస్తున్నాయి. ఇక రామ్ చరణ్ విషయానికి వస్తే పెద్ది సినిమా షూటింగ్లో చాలా బిజీగా ఉన్నారు. పెద్ది గ్లిమ్స్ చూస్తే ఆ క్రికెట్ ఆడే షాట్ అయితే హైలైట్గా ఉంది. ఆ సినిమా హైప్ అయితే నెక్స్ట్ లెవెల్కి ఉంది. ఇప్పుడు ఓజీకి ఎలాగైతే హైప్ క్రియేట్ అయిందో సినిమా స్టార్ట్ అయినప్పటి నుంచి రిలీజ్ అయ్యి సక్సెస్ అయినంత వరకు పెద్దికి కూడా అదే లెవెల్లో ప్యారల్గా వెళ్తుంది. రంగస్థలాన్ని మించి యాక్టింగ్ రామ్ చరణ్ దీంట్లో చేస్తున్నాడు అనేసి టాక్, సినిమా షూటింగ్ అద్భుతంగా వస్తుందనేసి అందరూ మాట్లాడుకుంటున్నారు. ఇకపోతే అల్లు అర్జున్ విషయానికి వస్తే అల్లు అర్జున్ అట్లీ కాంబినేషన్లో సైంటిఫిక్ టైం ట్రావెలర్ సినిమా అయితే షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. దీనికి ఫస్ట్ దీపికాని అనుకున్నారు. తర్వాత దీపికాని తెలుగు సినిమా నుంచి రీసెంట్గా జరుగుతున్న కాంట్రవర్సీల కారణంగా ఆమెని తెలుగు సినిమా ఒక్కొక్క సినిమా నుంచి ఆమెను తొలగిస్తున్నారు. కాబట్టి ఇప్పుడు అల్లు అర్జున్ అట్లీ సినిమాలో కూడా ఆమె క్యారెక్టర్ని కుదించినట్టుగా సమాచారం. ఇకపోతే ఆ షూటింగ్ కూడా అనుకున్న దానికంటే చాలా అద్భుతంగా వస్తుందని జపాన్ కొరియోగ్రాఫర్ తన పోస్ట్లో ట్వీట్లో పోస్ట్ చేశారు. సో ఈ రెండు సినిమాలు కూడా అద్భుతంగా వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు ఇక్కడ నార్త్ వాళ్ళకి ఈ హీరోలకు ఉన్న ఇమేజ్ కావచ్చు, లేదా ఈ హీరోలకు ఉన్న ఫ్యాన్ బేస్ వాళ్ళకి తెలియకపోవచ్చు. కేవలం వాళ్ళు వాళ్ళ సినిమాలు చూసేసి ఆ సినిమాలో ఉన్న క్యారెక్టర్ని బేస్ చేసుకొని వాళ్ళు అలా క్యారెక్టర్ని రామ్ చరణ్ని రాముడుగా లేక అల్లు అర్జున్ని రావణుడిగా చూపించారే తప్పిస్తే, నాకు తెలిసి వాళ్ళకి ఇమేజ్ తెలిసి ఉంటే మాత్రం వాళ్ళు అలా చేయకపోతుండే. ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తీసుకోండి, షారూఖ్ ఖాన్ని రాముడిగా, సల్మాన్ ఖాన్ని రావణుడిగా వాళ్ళైతే చూపించారు కదా. ఎందుకంటే వాళ్ళిద్దరు పెద్ద స్టార్స్ కాబట్టి వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు అలా చెయ్యరు. కాబట్టి రామ్ చరణ్ని రాముడిగా, అల్లు అర్జున్ని రావణుడిగా చూపించారంటే వాళ్ళు కేవలం ఆ సినిమాల్లో వాళ్ళు తీసుకున్న క్యారెక్టర్ని బట్టి, ఇక్కడ స్మగ్లర్ విలన్ క్యారెక్టర్ ఒక నెగిటివ్ క్యారెక్టర్ చేశారు కాబట్టి అల్లు అర్జున్ని రావణుడిగా, ఈయనేమో రాముడి క్యారెక్టర్ చేశాడు కాబట్టి హీరో రోల్ చేశాడు కాబట్టి ఈయనని రాముడిగా చూపించారే తప్పిస్తే అక్కడ వేరే ఫ్యాన్స్ హట్ అయ్యే అంత అయితే నిజంగా ఏం లేదు.